యోహాను సువార్త ఇరవయో అధ్యాయము పదిహేనవ వచనం చదువుకుందాం. యేసు, అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు, ఎవనిని వెదుకుచున్నావని ఆమెను అడుగగా, ఆమె ఆయన తోటమాలి అనుకొని, అయ్యా నీవు ఆయన మోసుకొని పోయిన యెడల ఆయన ఎక్కడ ఉంచితువో నాతో చెప్పు, నేను ఆయన్ని ఎత్తుకొని పోదునని చెప్పాను. ఎందుకు ఏడుస్తుంది అంటే యేసు ప్రభు గురించి ఆమె ఏడుస్తూ ఉంది. పదకొండవ వచనం ఉంటుంది. అయితే మరియ సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను. ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూడగా ఆమె ఏం చేస్తుందంట? ఏడుస్తూ ఉందంట. చాలామంది లోకంలో అనేకమైన విషయాల కొరకు ఏడుస్తూ ఉంటారు. కానీ మన ఏడుపు దేని కొరకు? ఆమె యేసు ప్రభు కొరకు ఏడుస్తూ ఉంది. యేసు ప్రభుని వెతుకుతుంది. యేసు ప్రభు కనబడనందున ఏడుస్తూ ఉంది. అసలు ప్రభుని చూడలేకపోయామని ఎప్పుడైనా ఎవరైనా ఏడిచారా? దాని కొరకు ఏడవరు. లోక సంబంధమైన వాటి విషయాల కొరకు చాలామంది ఏడుస్తూ ఉంటారు. కానీ ప్రియ దేవుని పిల్లలారా, మరణము ఆయన్ని బంధించి ఉంచుట అసాధ్యం. అపోస్తలుల కార్యముల గ్రంథములో రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, మరణము ఆయన్ని బంధించి ఉంచుట అసాధ్యము గనుక దేవుడు మరణ వేదనలు తొలగించి ఆయనను లేపాను. చూడండి, ఇక్కడ మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యం అంటే దీన్ని బట్టి మరణము మనుషుల్ని బంధిస్తుందన్నమాట. ఈ మరణ బంధం లేక మరణ బంధకాల నుంచి మనుషులు విడుదల పొందలేకపోతున్నారు. అయితే యేసు ప్రభువుని కూడా మరణం బంధించాలనుకుంది, కానీ యేసు ప్రభుని మరణం బంధించలేకపోయింది. ఎందుకని? ఆయనలో పాపం లేదు గనక, ఆయన పరిశుద్ధుడు గనక, ఆయన దేవుని స్వరూపి అయి ఉన్నాడు గనక, దేవుని శక్తిని కలిగి ఉన్నాడు గనక. అదే పునరుద్ధాన బలం. ఆ పునరుద్ధాన బలం అంటే మరణము బంధించి ఉంచుట అసాధ్యము గనక మరణం బంధించలేకపోయింది ఆయన్ని. ఎందుకని అంటే ఆయనలో పాపం లేదు గనక. మనుషులందరూ కూడా మరణ భయంతో ఉండడానికి గల కారణం ఏంటంటే మరణము మనుషుల్ని బంధిస్తా ఉంది. మనము కూడా ఆ బంధకాల్ని తెంపుకుని దేవుని సముఖములో దేవునితో కూడా ఉండాలంటే పునరుద్ధాన బలం అనేది ఉంటేనే ఆ మరణ యొక్క బంధకముని లేక మరణం బంధించినటువంటి ఆ మరణ బలమును జయించాల్సిన అవసరం ఉంది. మరణం యొక్క బలమును జయిస్తేనే, పునరుద్ధాన బలం పొందితేనే పరలోకంలో ప్రభుతో కూడా ఉంటాం. ఆ పునరుద్ధాన బలం ఇవ్వడానికే ప్రభు ఈ లోకానికి వచ్చారు. Paul భక్తుడు కూడా అంటారు, ప్రభు యొక్క శ్రమల్లో ఎందుకు పాలివాడినవుతున్నానంటే ఆయన యొక్క పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తం. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయంలో పదవచనం చదువుకుందాం. ఏ విధము చేతనైనను మృతుల్లో నుండి నాకు పునరుద్ధానము కలగవలని ఆయన మరణ విషయంలో సమాన అనుభవం గలవాడినై ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము. క్రైస్తవులు ఏమెరగాలంట? పునరుద్ధాన బలముంటేనే మరణ బలమును గెలవగలిగిన శక్తి ఉంటుంది. పునరుద్ధాన బలం లేకపోతే మరణ బలాన్ని మనం జయించలేం. అందుకే పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలివాడు ఎట్టిదో ఆయన శ్రమలలో పాలివాడునొకటి ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకుని వాటిని పెంటతో సమానంగా ఎంచుకొని ఉన్నాను. ఇప్పుడు యేసు ప్రభు యొక్క పునరుద్ధాన బలం మనం తెలుసుకోవాలి అంటే ఏవేవి లాభకరములైనవో వాటన్నిటినీ కూడా నష్టంగా పెంటతో సమానం ఎంచుకున్నప్పుడే పునరుద్ధాన బలం తెలుసుకోగలం. అనగా ప్రభు యొక్క శ్రమలలో పాలివారం అయితేనే పునరుద్ధాన బలం తెలుస్తుంది. పునరుద్ధాన బలం ఉంటేనే మరణ బలాన్ని గెలవగలుగుతాం. యేసు ప్రభు చనిపోయిన తర్వాత అప్పుడు సమాధులు తెరవబడ్డాయి, పరిశుద్ధుల శరీరాలు లేపబడ్డాయి, యేసు రక్తం ప్రోక్షించబడింది గనక పరిశుద్ధుల పాపాలు కూడా క్షమించబడి పునరుద్ధానులై లేచి చాలా మందికి కనపడినట్లుగా మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయములో యాభై రెండవ వచనం, సమాధులు తెరవబడెను, నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచెను. వారు సమాధిలో నుండి బయటికి వచ్చి ఆయన లేచిన తర్వాత పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించి అనేకులకు అగుపడిరి. చాలా మందికి కనపడ్డారు, వాళ్ళు పరిశుద్ధులు లేచారు. యేసుక్రీస్తు ప్రభు యొక్క పునరుద్ధాన బలమును తెలుసుకోవాలంటే ఆయన శ్రమలలో మనం పాలివారం అవ్వాలి. ఆయన శ్రమలలో మనం పాలివారం అవ్వాలంటే మనం సమస్తాన్ని నష్టంగా ఎంచుకున్నప్పుడు, క్రీస్తుని సంపాదించుకున్నప్పుడు ఆయన పునరుద్ధాన బలం అనేది మనకి వస్తుంది. అప్పుడు మరణ బలమును గెలవగలుగుతాం. మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యం. యేసు ప్రభుని మరణం బంధించి ఉంచుట అసాధ్యం. కానీ మనుషుల్ని మరణం బంధించేస్తుంది. ఆ మరణ బలాన్ని గెలవటానికి పునరుద్ధాన బలం కావాలి. అట్టి పునరుద్ధాన బలమును పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక.